Hello, welcome back to my channel. మీకు దంత వ్యాధులు వస్తాయి కదండి, మొత్తం చిగుర్లు వాస్తాయి, మొత్తం చిగుర్లు వాస్తాయి, పళ్ళు నొప్పులు అవుతాయి అన్నమాట. అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే, పొగాకు తెలుసు కదండి, చుట్టలు చేసుకొని తాగుతారు పల్లెటూర్లలో. పొగాకు పొగాకు ఎండింది పొగాకు రెండు తులాలు తీసుకోండి. రెండు తులాలు తీసుకొని దాంట్లో పావు తులము మిరియాలు, నల్ల మిరియాలు ఉంటాయి కదా, తెలుసు కదా, నల్ల మిరియాలు, ఈ రెండు కలిపి మెత్తగా చూర్ణం కొట్టండి. మెత్తగా చూర్ణం కొట్టి దాన్ని మీరు పండ్లు తోముకోండి. రోజు ప్రొద్దున లేవగానే ప్రతిరోజు పండ్లు తోముకోండి. అట్లా తోముకుంటుంటే మీ యొక్క పండ్లు వాపులు కానీ పంటి నొప్పులు కానీ మొత్తం తగ్గిపోతాయండి. మూడు రోజులలోనే పంటి నొప్పులు అనేవి తగ్గిపోతాయి. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.